చాలామంది గొప్ప విజయం సాధిస్తారు. కాని వాళ్ళు తమ అమ్మ, నాన్న, అన్న, చెల్లి, స్నేహితులకు ఒక విషయం చెప్తారు. ఒకరోజు ప్రపంచానికి నేను ఎవరో తెలుస్తుంది. నా దగ్గర ఫెరారీ, లంబో, పెద్ద ఇల్లు, కార్లు, స్విమ్మింగ్ పూల్ ఉంటాయి. నేను పెద్ద పార్టీలు చేస్తాను. ఒకరోజు లక్షాధికారిని అవుతాను అని చెప్తారు. కాని శుక్రవారం రాత్రి ఆఫీస్లో ఉండకుండా స్నేహితుల పార్టీలకు వెళ్తారు. శనివారం ఉదయం జిమ్కు వెళ్లకుండా పది గంటల వరకు నిద్రపోతారు. ఆదివారం పుస్తకాలు చదవకుండా సినిమాలు చూస్తూ ఉంటారు. నిజమేమిటంటే పెద్దగా గెలిచేవారు నాలుగు పనులు చేస్తారు: నిద్ర, చెమట, కష్టం, మళ్లీ మళ్లీ చేయడం. వాళ్ళు తమ కలలు నిజమయ్యే వరకు అలా చేస్తూనే ఉంటారు. మీకు ఇష్టం లేని పనులు చేస్తే గొప్పదనం వస్తుంది. జీవితంలో ప్రతిరోజు పనిచేసే మనస్తత్వం ఉండాలి. జీవితం మీకు ఏమిచ్చినా పర్వాలేదు. జీవితం అనే యుద్ధానికి సిద్ధమవ్వండి. మీరు ఏమి అనుభవిస్తున్నారో నాకు అనవసరం. మీ కొత్త శక్తిని కనుగొనండి. మీరు కష్టపడాలి. నేను చాలా పనుల్లో ఓడిపోతాను, కాని కష్టపడతాను. చాలా పనులు చేయాలనిపించదు, కాని కష్టపడతాను. ఒక్కరోజు నన్ను చీకటి సందులో పరిగెడుతూ చూస్తే నేను కష్టపడుతున్నానని తెలుసుకోండి. మీరు ప్రతిరోజు లేచినప్పుడు మీకు రెండు ఎంపికలు ఉంటాయి. స్నూజ్ బటన్ నొక్కి పడుకోవచ్చు, లేదా లేచి మీ కలల కోసం ప్రయత్నించవచ్చు. మీరు గొప్పవాళ్లు కావాలంటే కష్టపడాలి. మీరు అద్దంలో చూసుకున్నప్పుడు మీరు చేసిన పనికి గర్వపడాలి. మీరు చెప్పిన మాటలు నిజం చేయాలి. సింహాలు వదులుకోవు, వేటాడుతాయి. మనం కూడా అంతే. నేను కష్టపడతాను, నాకు కష్టమంటే ఇష్టం. మీరు నా వ్యాపారాలతో పోటీ పడితే నేను మిమ్మల్ని ఓడిస్తాను, ఎందుకంటే నేను మీకంటే ఎక్కువ కష్టపడతాను. ప్రజలు చూడని ప్రదేశాలలో కూడా పనిచేయడానికి సిద్ధంగా ఉండాలి. అవతలి వ్యక్తి నిద్రిస్తున్నప్పుడు నేను పనిచేస్తాను. అవతలి వ్యక్తి తింటున్నప్పుడు నేను పనిచేస్తాను. మీకు ఉన్నది కోరుకునే ఒక వ్యక్తి ఉన్నాడు, కాబట్టి దానిని మీకు ప్రేరణగా చేసుకోండి. కష్టాలను ఆనందించండి. మీరు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి, మిగతావన్నీ వదిలివేయండి. మీరు భిన్నంగా తింటారు, చదువుతారు, సాధన చేస్తారు. మనకు శాశ్వతంగా సమయం లేదు. నేను ప్రతిరోజు ఉదయం మూడు గంటలకు లేస్తాను. నాకు అనిపించినా అనిపించకపోయినా, ఎందుకంటే నేను పని చేస్తాను. నేను భావాలకు లొంగను. ఛాంపియన్లు భావాలకు లొంగరు. మీరు అలసిపోయినప్పుడు ఆపకండి, పని పూర్తయినప్పుడు ఆపండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.